Srikakulam జిల్లా ఎచ్చెర్ల మండలం కుప్పిలి మోడల్ స్కూల్లోని ఏబీ కేంద్రాల్లో నిన్న జరిగిన 10th English పరీక్షలో విద్యార్థులు చూసిరాతలను పాల్పడ్డారు. రంగంలోకి దిగిన విద్యాశాఖ పరీక్షల విభాగం assistant commissioner Liaquat Ali Khan mall ప్రాక్టీస్కు పాల్పడిన 5గురు విద్యార్థులను డిబార్ చేశారు. 14 మంది ఉపాధ్యాయులపై కలెక్టర్ సస్పెన్షన్ వేటు వేశారు. ఇక దీని గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శరత్ బాబు అందిస్తారు. చెప్పండి శరత్ బాబు.
జిల్లా ఎచ్చెర్ల మండలం కుప్పిలి మోడల్ స్కూల్లో అయితే నిన్న ఏబి అనే రెండు కేంద్రాలు ఉన్నాయి. ఈ కేంద్రాల్లో అయితే సూచనలపై అయితే ఫిర్యాదు వెళ్ళింది. ఈ ఫిర్యాదులకు సంబంధించి ఎవరైతే విద్యాశాఖకు సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారో ఆయన లియాఖత్ అలీ ఖాన్ నిన్నైతే పరీక్షా కేంద్రానికి రావడం జరిగింది. పరీక్షా కేంద్రంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో ఆ సీసీ కెమెరాల్లో ఏమేమి జరుగుతుందో అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ పరిశీలనలో సూచిరాతలు రాసినట్లయితే ఆయన చూడటం జరిగింది. ఈ సూచిరాతల్లో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళకి సంబంధించిన 5 విద్యార్థులు సూచిరాతల్లో సిక్కులు రాస్తుండగా ఆయన పట్టుబడ్డారు సీసీ కెమెరాల ద్వారా. ఆ సీసీ కెమెరాలో పట్టుబడిన 5 మంది విద్యార్థులు కూడా డిబార్ చేశారు. అయితే ఈ సూచిరాతలకి అక్కడ ఎవరైతే ఉన్నారో చీఫ్స్ వీళ్ళందరూ కూడా టీచర్స్ వీళ్ళందరూ కలిపి ఏకమయ్యే వీళ్ళకి ఇలా సూచిరాతలు రాయిస్తున్నారని చెప్పేసి అయితే ఆయన ఫిర్యాదులో వెళ్ళడం జరిగింది. ఆ ఫిర్యాదు నేపథ్యంలో ఆయన క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైతే దీనికి పాల్పడుతున్నారో ఈ చూసిరాతలకు సంబంధించిన 14 మంది ఉపాధ్యాయులు, ఈ ఉపాధ్యాయులు అందరినీ కూడా తక్షణమే అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేసి కలెక్టర్ ఉత్తర్వుల మేరకు, కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు కలెక్టర్ గారు అయితే 14 మంది ఉపాధ్యాయులు అయితే నిన్న సస్పెండ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా రాత్రి డైరెక్ట్ గా కమిషనర్ గారు నిన్న రావడం జరిగింది. రాత్రి ఈ 14 మంది ఉపాధ్యాయులకి అయితే సస్పెండ్ చేయడం జరిగింది. అయితే దీంతో చూసుకుంటే 5 మంది విద్యార్థులు డిబార్ చేశారు, 14 మంది ఉపాధ్యాయులకి అయితే సస్పెండ్ చేశారు. ఇలా చూసుకుంటూ పోతే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పరీక్షా కేంద్రాలు ఏవైతే 10వ తరగతి జరుగుతుందో ఈ పరీక్షా కేంద్రాలు అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము అని చెప్పేసి అయితే అధికారులు చెబుతున్నారు తప్ప ఎక్కడ కూడా సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. ఇదే విధంగా కొన్ని దగ్గర సీసీ కెమెరాలు కూడా తీసేయడం కూడా జరుగుతుంది. ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయా, ఈ ప్రైవేట్ స్కూల్స్ లో వీళ్ళందరికీ టార్గెట్ చేయడం, వీళ్ళకి ఐఐటి కావాలి, రకరకాల కోర్సులకి వీళ్ళకి సంబంధించి వీళ్ళందరికీ కూడా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోచింగ్ సంబంధించి జంప్లింగ్ పెట్టారు. అంటే ఇక్కడ విద్యార్థులు ఈ స్కూల్లో చేరిన విద్యార్థులు అదే స్కూల్లో, ఆ స్కూల్లోకి ఇక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకి కావాల్సినంత పారితోషికాలు ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళని మోటివేట్ చేస్తూ వీళ్ళందరికీ కూడా పరీక్షలు రాయించడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికీ అన్ని దగ్గర కూడా వార్తలు రావడం, మీడియాలో కూడా వైరల్ అవడంతో దీనిపైన డైరెక్ట్ గా స్టేట్ అసిస్టెంట్ కమిషనర్ ఇక్కడ దిగ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎక్కడైతే చూసిరాతలు జరుగుతుందో ఈ చూసిరాతల పైన ఇప్పుడైతే ప్రత్యేక దృష్టి పెట్టారు అధికారులు. Durga.
Right, thank you. Srikakulam జిల్లా ఎచ్చెర్ల మండలం కుప్పలి మోడల్ స్కూల్లోని ఏబీ కేంద్రాల్లో నిన్న జరిగిన 10th English పరీక్షలో విద్యార్థులు చూసిరాతలకు పాల్పడ్డారు. రంగంలోకి దిగిన విద్యాశాఖ పరీక్షల విభాగం assistant commissioner Liaquat Ali Khan mall ప్రాక్టీస్కు పాల్పడిన 5గురు విద్యార్థులను డిమాండ్ చేశారు. అయితే దీని గురించి మాట్లాడడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డిఈఓ తిరుమల శ్రీ చైతన్య. ఇప్పుడు మాట్లాడదాం సార్, చెప్పండి.
సార్ సార్ చెప్పండి సార్.
ఏం చెప్పాలమ్మా?
సార్, ఇప్పుడు 14 మంది విద్యార్థులను డిబార్ చేశారు కదా సార్, అసలు ఏం జరిగింది సార్ అక్కడ?
14 మంది విద్యార్థులు కాదమ్మా, 5 విద్యార్థులు మాత్రమే డిబార్ అయ్యారు. 14 మంది ప్లస్ ఒక 14 మంది టీచర్ కమ్యూనిటీ, ఒక నాన్ టీచింగ్ కమ్యూనిటీలో క్లర్క్ సస్పెండ్ అయ్యారమ్మా.
ఓకే సార్, అంటే అక్కడ ఏం జరిగింది సార్? అంటే ఇది నిరూపితం చేశారా, మరి ఎలా జరిగిందంటారు?
నిరూపితం చేయడానికి వీళ్ళేమో రెడ్ హ్యాండెడ్ గా దొరికారు ఈ 5 పిల్లలు. అలాగనే ఆ పక్కనే ఒక స్కూల్లో ఇదంతా జరుగుతుంది, ఈ కాపీలు తయారు చేయడం అనేది అక్కడ జరుగుతుంది. దీని తల కర్మాగారం అక్కడ ఉంది, ఆ కర్మాగారాన్ని కూడా బస్ట్ చేయడం జరిగింది. ఒక 2 టీంలు అక్కడికి వెళ్ళాయి, 2 టీంలు ఇక్కడికి వెళ్ళాయి. వెళ్ళి ఆ 2 టీంలు కూడా అక్కడ కాపీ రాస్తున్న వ్యక్తిని పట్టుకున్నారు.
ఓకే,
ఆ కాపీ ఎక్కడి నుంచి వచ్చింది ఆ పేపర్ అనేది ఒక హ్యాండ్ క్వశ్చన్ పేపర్ వచ్చింది. దాన్ని మేము ఇప్పుడు క్రిమినల్ కేసు కూడా దాని మీద ఇచ్చాము. అది కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయితే అసలు ఎవరు దీని వెనక కింగ్ పిన్ ఎవరు అనేది ఇది ఒక పెద్ద ట్రిపుల్ IT కోసం, ఆ సీట్ల కోసం ఈ పాటలన్నీ అని మాకు తెలుస్తుంది.
ఓకే సార్, అయితే దోషులు ఒకవేళ రుజువు అయితే ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
వాళ్ళ మీద అయితే క్రిమినల్ చర్యలు అనేది తీసుకుంటారు. వీళ్ళ మీద ఇప్పుడు అందరినీ సస్పెక్టెడ్ ని, తర్వాత ఎవరెవరైతే దీనిలో ఉన్నారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం జరిగింది. దీని మీద ఇప్పుడు విచారణ జరుగుతుంది, మెజిస్టీరియల్ విచారణ జరుగుతుంది. అందులో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దాదాపుగా జాబ్ రిమూవల్ వరకు కూడా వెళ్తుంది.
Right, okay, thank you Tirumala Chaitanya garu, thank you for joining with us.